Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. పిరికితనాన్ని కొని తెచ్చుకోకు, అది నీ అంతటి వాడికి సరిపోరు. మీ పిరికితనాన్ని వదిలి లేచిపోరాడు. భగవద్గీత మనం దేనినైనా పరిశీలించాలంటే దానికి తగిన సామర్థ్యం కలిగిన పరికరం ఉండాలి. ఎలాగైతే నక్షత్రాలను, గ్రహాలను చూడటానికి మంచి టెలిస్కోప్ కావాలో, అదేవిధంగా మనలోని ఆధ్యాత్మిక అంశాన్ని పరిశీలించాలి అంటే మనకు అత్యంత సమర్థమైన పరిష్కారం కావాలి. మన శరీరాలకు క్రమశిక్షణ నేర్పి వాటిని ఏ పనికి ఉపయోగపడాలో సిద్ధపరిచేందుకు చేసే సాధనే తపస్సు. ఎలాగైతే చక్కగా శిక్షణ ఇచ్చిన గుర్రం రౌతు మాట వింటుందో, అదేవిధంగా మన శరీరం మన మాట వినేలాగా దానికి ఏదైనా ఆర్డర్ ఇచ్చినప్పుడు ఎదురు తిరగకుండా ఉండేలా శిక్షణ ఇవ్వాలి. మన ఆధ్యాత్మిక ఆశయాలతో చక్కని సమన్వయంతో పనిచేసే స్థితికి మన మనసును తెచ్చి మనకే ఎదురు తిరగకుండా మన జీవితంలో ఉన్నత లక్ష్యాన్ని సాధించడానికి మనకు తోడ్పడేలా దీన్ని తీర్చిదిద్దాలి. ప్రస్తుతం మన శరీరం, మనసు, ఇంద్రియాలు చాలా వరకు ఏమాత్రం శిక్షణ లేని గుర్రంలా ఉన్నాయి. వాటికి ఎలాంటి శిక్షణ ఇవ్వాలో మనం నేర్చుకోవాలి. అలా చేయాలంటే అవి ఎటు లాగితే అటు పోయే వారిలా కాక వాటిని ట్రావెల్లో పెట్టగలిగిన శక్తిగల వారమని వాటిని నిరూపించాలి. కొన్ని కొన్ని రకాల వసతులను కల్పించి సుఖపెట్టకపోతే మన శరీరం ముక్కలైపోతుందని మనకు బాగా నూరిపోశారు. ఇటువంటి ఆలోచన వల్లే మనం మన శరీరాన్ని, మన మనస్సుని ఎంతగా గారాబం చేశామంటే అది ఒక పిల్లవాడిలా తయారైంది. అది ఏది కోరితే అది మంచా చెడా చూడకుండా ఇవ్వడం దానికి మనం అలవాటు చేశాం. అదేవిధంగా మనం మనసుకు, ఇంద్రియాలకు కూడా అలవాటు చేశాం. మన భౌతిక దేహానికి కలిగే అన్ని కోరికలకు లొంగిపోవాలా వద్దా అనేది మనమే నిర్ణయించుకోవాల్సిన విషయం. ఇదే మనం వాటికి క్రమశిక్షణ అలవర్చడంలో దాటిన మొదటి మెట్టు. క్రమశిక్షణలో పెట్టడం అంటే మంచి చెడు చూడకుండా శరీరాన్ని మార్చి హింసించడమని కాదు. దానికి అర్థం ఏంటి అంటే మనం చక్కటి ఆలోచనతో పనిచేసి మనసుకు శరీరానికి న్యాయంగా ప్రవర్తించడం నేర్పాలి. ఎంతవరకు మనం అదైతే నాకిష్టం, వేరేదైతే నాకు పనికిరాదు అన్న ధోరణిలో ఉంటామో అంతవరకు మనల్ని మనమే బానిసలుగా చేసుకుంటున్నామన్నమాట.
ఆధ్యాత్మిక జీవితంలో మనం నేర్చుకునే మొట్టమొదటి పాఠం దేహానికి సంబంధించినంత వరకు స్వతంత్రంగా ఉండటం. మనకు మంచి ఆహారం, పడుకోవడానికి సుఖమైన మంచం లభిస్తే పర్వాలేదు. అలా కాక మన పడక సుఖంగా లేకపోయినా, మంచి ఆహారం దొరకకపోయినా దుఃఖంలో పడిపోకూడదు. కాబట్టి కొన్ని పద్ధతుల ద్వారా మన దేహానికి వినయాన్ని, సహనాన్ని నేర్పిస్తూ భారతదేశంలో ఈ సాధనాలకు అత్యంత కఠినమైన తయారు చేశారు. ఎవరైతే చలికి తట్టుకోలేడో అక్కడ తన శరీరానికి క్రమక్రమంగా శిక్షణ ఇచ్చి ఎంతటి చలినైనా తట్టుకునే స్థితికి తీసుకువస్తాడు. హిమాలయాల్లో యోగులు శరీరం మీద ఎటువంటి ఆచ్ఛాదన లేకుండా మంచు మీద కూర్చోవడం చూడవచ్చు. దేహం మన స్వాధీనంలో లేనప్పుడు అది పరిస్థితులను తట్టుకోలేని స్థితిలో పోతుంది. మన శరీరాన్ని సమస్థితిలోకి తేవడమే లక్ష్యం. మరింత తేజంగాను మరీ సుకుమారంగానూ ఉండకుండా పరిస్థితులను అధిగమించే శక్తిని కలిగించాలి. తపస్సుకు, స్వయం క్రమశిక్షణకు లక్ష్యం ఏమో సిద్ధులను సాధించడం కాదు. దానికి బదులు మనకున్న శక్తులన్నిటినీ మన స్వాధీనంలోకి తెచ్చుకోవటం. అయితే మనం ఈ సాధన మొదలుపెట్టినప్పుడు క్రమంగా మనకు కొన్ని సిద్ధులు కూడా లభిస్తాయి. ఉదాహరణకు ఒక మనిషి తన వాక్కును స్వాధీనం చేసుకున్నాడు అనుకోండి, క్రమంగా ఏది పలికితే అది నిజమవుతుంది. ఈ శక్తి మౌనం ద్వారా లభిస్తుంది. ఇంతవరకు మనిషిలో అనవసర ప్రసంగాల ద్వారా వృధా అవుతున్నాయన్నమాట. నిజంగా జ్ఞానులైన వారు ఏదైనా మంచి జరుగుతుందనుకున్నప్పుడు నోరు తెరిచి మాట్లాడతారు. ఒక మనిషి అతిగా మాట్లాడకుండా మౌనంగా ఉంటున్నాడు అనుకోండి, అందరూ అతని మాటల్ని వింటారు. అలా కాక ఆపకుండా మాట్లాడేవారి మాటలను ఎవరు పట్టించుకోరు. మన వాక్కు మనకు పూర్తి స్వాధీనంలో ఉండడం అనేది ఎంత గొప్పవారమో ఆలోచించండి. అనవసరంగా మాట్లాడడం వల్ల ఎంత నష్టం జరుగుతుందో తెలుసు కదా. చాలాసార్లు కొన్ని మాటలు మాట్లాడకుండా ఉంటేనే మంచిది. కాబట్టి మనం మౌనాన్ని కొంచెమైనా పాటిస్తే మనకు ఎంతో గొప్ప శక్తి లభిస్తుంది. ఎప్పుడైతే మనిషి తన వాక్కుని నియంత్రించడం నేర్చుకుని తన శక్తిని వృధా చేయడం మానేశాడో అప్పుడు అతడి బుద్ధి మరింత సూక్ష్మమవుతుంది. అతడి కంఠధ్వని మరింత బలవంతం అవుతుంది. అతని భాష కొత్త అందాన్ని సంతరించుకుంటుంది. ప్రతి ఒక్కరూ తమకు తెలియకుండానే తమ చేతులు, కాళ్ళు, ఇతర అవయవాలు కదుపుతూ ఉంటారు. మనం స్థిరంగా కూర్చున్నామని, విశ్రాంతి తీసుకుంటున్నామని అనుకుంటున్న సమయంలో కూడా ఈ కదలికలు కొనసాగుతూనే ఉంటాయి. ఈ కదలికలన్నిటినీ అదుపు చేయాలి.
ఎందుకంటే అవి మన జీవశక్తి వృధా చేస్తున్నాయి. యోగులు ఆసనాన్ని సాధన చేయటం ద్వారా ఈ కదలికలను అధిగమిస్తారు. అంటే కదలకుండా ఉండటాన్ని, ప్రతి కండరానికి విశ్రాంతినివ్వడాన్ని సాధన చేస్తారు. అలా తమ శక్తులను పొదుపు చేసి ఉన్నతమైన ఆధ్యాత్మిక లక్ష్యాల సాధనకు తమ మనస్సును ఆయుధం చేస్తారు. ఆసనాలు సాధన చేయటం మనలోని శక్తుల్ని కూడగట్టడానికి కూడా సహాయపడుతుంది. కొంత నొప్పి, ఇబ్బంది కలుగుతున్నా సరే మనం శరీరాన్ని ఒక భంగిమలో ఎక్కువసేపు నిలిపి ఉంచిన సాధన చేస్తే అది మనకు నాడీ సంబంధమైన ఒత్తిడిని అధిగమించడానికి తోడ్పడమే కాక శరీరం రకరకాల పరిస్థితులను తట్టుకునే శక్తిని పొందుతుంది. చాలా కాలంగా వేధిస్తున్న భారీ నొప్పులు, భుజాలు లోపలికి పోయినా, ఛాతి వంగిపోయినా, వెన్నెముక మొదలైన సమస్యలన్నీ కూడా నయం చేయవచ్చు. అందుకు తగిన ఆసనాలను సాధన చేయాలి. మనం వాటిని చేస్తున్న కొద్దీ మన శరీరంలో అనుభవించే హాయి కానీ బాధ కానీ మనం ఉన్న ప్రదేశం మీద, మన పరిశ్రమ మీద ఆధారపడి మనకు అర్థమవుతుంది. దేహాన్ని క్రమబద్ధీకరించడం శారీరకమైన ఆరోగ్యాన్ని, బలాన్ని చేకూరుస్తుంది. తపస్సు అంటే సమస్త అభ్యాసం చేయటమే. ఏది ఎక్కువైనా ఏది తక్కువైనా అది మనకు హాని చేస్తుంది. శరీరంలోనూ మనసులోని లోపాన్ని, సోమరితనాన్ని రెండిటినీ అదుపులో పెట్టాలి. ఏ వ్యసనానికి లోనైనది బలహీనత కిందే లెక్క. మనకు మేలు కలిగినప్పుడు మన శరీరాన్ని సుఖాలతో లాలించడం, దీనికి శారీరక సుఖాలకు వ్యతిరేకించడం, శరీరాన్ని క్రమశిక్షణలో పెట్టడం, మన పరికరమైన భౌతిక శరీరాన్ని మరింత బలమైనదిగా తయారు చేయడానికే మనం ఏ పని చేయాలన్నా దానికి ఎంతో కొంత క్రమశిక్షణ కావాలి. లేకపోతే మన పని ప్రయోజనకరంగా ఉండదు. మౌనంగా కూర్చోవడం, మన ప్రమేయం లేకుండా శరీరంలో కలిగే కదలికలు అన్నిటినీ అదుపు చేయటం, మనం మన శరీరాలను సమస్థితిలోకి, సమన్వయంలోకి తేవటం, మన మనసులో ఒక ప్రత్యేకమైన ఆలోచన మీద నిలిపి ఉంచడం, దీన్నే సాధన అంటారు. దీన్ని మనం నిత్యం సాధన చేయాలి. పనుల ఒత్తిడి ఎంత ఎక్కువగా ఉన్నా సరే ప్రతిదినం సాధన చేయటానికి ఒక నిర్దిష్ట సమయాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దానికి తోడు కాలం గడిచే కొద్దీ చేయడంలో మన పట్టుదల పెరగాలి కానీ తగ్గకూడదు. ఈ విధంగా త్వరలోనే మనం మన స్వాభావిక మన శరీరాలను స్వాధీనం చేసుకోగలుగుతాం. నిత్యం సంఘర్షణ పట్టణం అమూల్యం. వాటి అర్థం ఏమిటో మనకు మొదటిసారిగా అర్థం కాకపోవచ్చు. కానీ వాటిని చదవటం మనం ఒక అలవాటుగా తయారు చేసుకుని వాటిని విశ్వాసంతో క్రమం తప్పకుండా చదువుతూ ఉంటే మెల్లిమెల్లిగా వాటిని అర్థం చేసుకోగలుగుతాం. ఎలాగైతే మన భౌతిక శరీరాన్ని నిలబెట్టడానికి కొన్ని శిక్షణలు ఉన్నాయో, అలాగే మన జాతీయ స్వభావాన్ని పెంపొందించడానికి కూడా కొన్ని సాధనాలు ఉన్నాయి. అయితే జాతీయ సాధన అనేది మనకు ఆసక్తికరంగా కనిపించకపోవచ్చు. ఎందుకంటే మనం భౌతికమైన శరీరాన్ని గురించిన ఆలోచనల్లో మునిగిపోయి ఉన్నాము. కనుక నిత్యం అధ్యయనం చేయటంతో పాటు ఆత్మ సంవయనం, ఏకాగ్రత అభ్యాసం చేసినప్పుడు అవి మన మనసును సరైన దారిలో పెట్టి మనలోని ఆధ్యాత్మిక నైజాన్ని పునరుజ్జీవింపజేస్తాయి. తగిన విధంగా అదుపు చేయనంత వరకు మన మనసు ఒక పిచ్చి పట్టిన పొట్టేల్లాగా ప్రవర్తిస్తుంది. మనం దానికి స్నానం చేయించినట్లయితే బయటకు రాగానే మళ్ళీ ఒంటి మీద మట్టి పోసుకుని ఉంటుంది. కాబట్టి మనసును కట్టడి చేయడానికి మనం అనేక పద్ధతులను అవలంబించాలి. అందులో అధ్యయనం అనేది ఒకటి. ఈ వీడియో ఇంతటితో అయిపోలేదు. మీకు ఇంకా ఈ వీడియోని కంటిన్యూ చేయాలనుకుంటే కామెంట్లో తెలియజేయండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి. Thank you universe.